Hi friends, welcome back my channel fisherman six three. Friends, ఇలా ఇంటి దగ్గర చిన్న కోతి వలలో చిక్కుకున్నది, తీయడానికి ట్రై చేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, అక్కడ లాస్ట్ సైడ్లో వలకు వల వలకు చిక్కింది కోతి. చూడండి ఫ్రెండ్స్, ఎంత గుంజుకున్నా అత్తలేదు, వలకు మొత్తం కాలు కట్టింది వల.
ఏ ఊపుతున్నారా?
ట్రై చేస్తున్నాం కాపాడడానికి అయితే, కానీ కోతులు మమ్మల్ని బెదిరిస్తున్నాయి.
ఇటు వస్తారా?
ఎల్లకెళ్తుంది అది.
అగో
ఏందో జరుగు జరుగు.
జరగా ఒక్కడు కాదు, భయపడకుర్రా మీరు, భయపడడానికి కదా మనం.
భయపడ కూడా భయపడలేదురా.
నువ్వు అట్లా ఉండుర్రా.
అవి ఇటు రావద్దు, మనం ఇటు ఉరికేస్తాం భయపడాయి, అవి మనం బెదిరిస్తాయి.
భయపడకుండా.
ఆ కోతి దగ్గరకు పోదామంటే పెద్ద కోతులు ఉరికొస్తున్నాయి మా మీదకి పైకి. చూడండి ఫ్రెండ్స్,
భయపడదు, రానేడు రానేడు రానేడు. ఈయన ఉన్నాడు, ఈయన ఉన్నాడు, భయపడక నువ్వు వెనక రావద్దు ఇక.
అట్లా అట్లా పెట్టుకున్నాడు, అట్లా ఉండుర్రా. అచ్చి అచ్చి
అయ్యో నారాయణ పోయిపో.
అట్లా భయపడడానికి కదా మనం ఇక.
ఈ చుట్టూ గిరుతున్నావు కూడా.
అరే రా, ఇంకా అమ్మ రారే, ఆగు ఇప్పుడు ఆగు, మంది కావాలా
ఉండాలి, మంది కాదు.
నువ్వు ఆగురా, ఆగు ఆగు.
అసలు ఏదే కోతులు.
బండ బండ్లే బండ్లే మళ్ళీ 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 బండి అదిగో, బండి అదిగో,
కొత్తగా నారాయణ, కొత్తగా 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 ఈ కొత్తగా పోయి కింది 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 పోయి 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 కొత్తగా కింది కింది కొత్తగా.
బండ్లు కావండి.
చూడండి ఫ్రెండ్స్, మన దగ్గర కోడలతో కొత్తాడు, కాలు తప్పించింది, ఉరుకుతుంది.
అయ్యో మళ్ళీ పట్టుకున్నా.
సక్సెస్ అయింది, కాపాడినాం. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఇట్లా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
గుంజుకోరా.
బెల్ కొత్త మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.
ఉలపడ్డది ఉలపడ్డది.
ఆ ఒలకాయ.